హలో సహోదరులారా, బాగున్నారా? అయితే ఇక్కడ ఏంటంటే, యేసు ప్రభువుని ఎందుకు నమ్ముతారు? అది అసలు నేనెందుకు నమ్మాను? అసలు యేసు ప్రభు ఎవరు, ఏంటి అని ఆలోచించుకుంటే, ఎక్కడో ఏ దేశంలో ఉన్న ప్రభు అని చాలామంది అంటారు మనం చిన్నప్పటి నుంచి కూడాను. ఎందుకంటే మన ఇంట్లో ఉన్న వాళ్ళు చాలామంది ఏవో మనిషికి నచ్చిన దేవుళ్ళు ఏదో నమ్ముకుని ఉంటారు. ఏదో ఒక 10, 5, యా దేవుడు, ఈశ్వరుడు ఏవో ఒకటి ఉంటాయి కుటుంబాలు ప్రతి మనిషికి ఉంది. అయితే యేసు ప్రభుని ఎలాగ నమ్ముతాను? నమ్మడానికి కారణం ఏంటి? అంతకుముందు యేసు ప్రభు నమ్మకముందు మనమేమైనా అన్నం తినలేదా, బ్రతకలేదా కదా? అదన్నీ మరి ప్రభువుని ప్రత్యేకించి ఎందుకు నమ్మాలి పెసలు గారు ఇక్కడ అంటే ఈ నమ్మవలసిన పని అండి వాటి వచ్చేసింది. కారణం ఏంటంటే, నేను ఒక 20 సంవత్సరాలు, 21, 22 వయసు వచ్చేటప్పుడు నరక యాతన పడ్డాను. అది ఎంత యాతన అంటే ఎవరికీ అర్థం కానిది, ఎవరికి చెప్పుకోలేదు. ఎవడు అనుభవిస్తే వాడికే తెలుస్తుంది. ఎవరైతే అనుభవిస్తారో వాళ్ళకే తెలుస్తుంది, రెండో వాడికి తెలియదు. ఎలాగంటే, పెళ్ళయ్యి ఒక దగ్గర వెంటనే 16 సంవత్సరాలకి, అది చిన్న వయసు అప్పుడే మ్యారేజ్ అయిపోయింది. ఒక టైలరింగ్ షాపు అది కూడా వచ్చింది సాలక. వారు ఆదివారం ఎప్పుడు వస్తుందో సెలవు తీసుకొని సోమవారం వచ్చేసరికి ఈ ఎలా డబ్బులు వస్తాయి బాబు ఖర్చుకి అనుకోవడం, ఈ భయంకరంగా ఆలోచనతో ఎలా బ్రతకడం ఏంటని ఎన్నో టెన్షన్లు ఉండేవి. మరి ఆ టెన్షన్లో ఈ దెయ్యం పట్టింది నాకు. అది అర్థమైతే పడుకుండేవాడిని కాదు, నిద్ర పట్టేది కాదు. భయంకరమైన కళలు, ఒక కళ వచ్చి పంది పడిపోయినట్టు, లేకపోతే యాక్సిడెంట్ అయినట్టు, కోడి ఇంటికి మీద పడిపోయినట్టు, శవాలు కనబడుతున్నట్టు. ఇవి అటు బ్రతకడం కష్టం, శరీరం సీమించి నోరారిపోతుండేది, నిద్ర ఉండేది కాదు, చాలా కష్టం. ఎవరికి ఇలా జరుగుతుంది జరగదు. కానీ అసలు నా దృష్టిలో కళ్ళు వస్తుంటాయి, కళ్ళు అంటాం కదా, కళ అనేది మనిషికి ఎందుకు వస్తుందంటే, ఒక స్టోరీ మనకు తెలియని ఊర్లలో వెళ్ళిపోయినట్టు, ఎవరో పరిచయమైన ఆడవాళ్ళతో ప్రక్కన ఉన్నట్టు, ఇవన్నీ వచ్చేస్తుంటాయి. కళ అనేది నా దృష్టిలో ఇప్పుడు అర్థమైంది ఏంటంటే దెయ్యమే. మనిషి పడుకుంటావు, ఎక్కడికో వెళ్ళి వాళ్ళతో మాట్లాడినట్టు, మన చిన్నప్పుడు ఏ ఊర్లో ఉన్నాం ఆ ఊరు కనబడినట్లు, మనం దేనికి మొక్కి వాటికి మొక్కినట్లు, అవి సాయం చేయనట్లు, ఇలా మతలా మతలా పెట్టేసేసుకొని ఈ ఒక్క సాతాను సంబంధమైనవి మనిషిని పొరపాటు చేస్తాయి.
అంటే ఇదేంటంటే ఇందులో ఏదో ఉంది, ఇదేదో దేవుడు ఏవో అవి ఇవి అని మతలాపు అయిపోయి నోరారిపోయింది. అసలు అన్ని దేవుళ్ళు ముఖ్యవాడు, అది తగ్గిది కాదు. నోరారిపోయింది రాత్రి అంటే దెయ్యం వచ్చి పడిపోయింది క్లియర్గా, కాలు చేతులు నోరు రాదు చెయ్య రాదు, కళ్ళలాగా వచ్చేసి. ఈ కళ అనేది బైబిల్ ప్రకారంగా చూసుకుని సరిపోతుంది. బైబిల్ ఆదిలో దేవుని దగ్గర ఉన్న శిష్యుడే దేవుడు తోసేశాడు భూమి మీదకి. అది సాతాను అయిపోయింది. అదే అది కళ్ళు అన్ని పెట్టేసి మనుషుల్ని నాశనం చేస్తున్నారు. పిచ్చోళ్ళ కింద చాలామంది ఉంటారు, మైండ్ పని చేయకుండా ఇలా ఎంతోమందికి నిద్ర పట్టకుండా అనారోగ్యం, హార్ట్ అటాక్, గుండె అయిపోవడం, ఊపిరితిత్తులు అయిపోవడం, చచ్చిన వాళ్ళు కూడా బోర్డు మీద ఉన్నారు. ఇటువైపు ఎవడు ఆలోచించరు, ఇటువైపు చూడరు. ఎటువైపు చూస్తారంటే అది హార్ట్ అటాక్, హెల్త్ బాగాలేదు, అటు వెళ్ళిపోతుంటారు మనిషి మైండ్. కానీ మనలోన సగం సగం జబ్బులు ఈ సాతాను వల్లే వస్తుంటాయి. కళ్ళు మంటలు, నిద్ర సాలకపోవడం, ఎంత పడుకున్నా నిద్ర సాలకపోవడం, మళ్ళీ కళ్ళు మంటలు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెప్తూనే ఉంటారు. డాక్టర్కి ఏం తెలుస్తుంది? ఆయన మనిషే, ఆయన ఏదో మందులు ఇస్తాడు, అయితే అవుతుంది లేదు. కానీ ఈ సాతాను సంబంధించిన ఒక మనిషి మీద నాలుగు ఆత్మలు పోలి ఉంటే నిద్ర ఎక్కడ సరిపోద్ది? అవి సీకెత్తుంటాయి మన నిద్రని, నోరారిపోద్ది. మన పడుకున్న వెంటనే నీళ్ళు తాగుతాం ప్రతిరోజు, భయంకరమైన కల వచ్చేది లేచిపోతాం. ఇది సాతాను. అయితే యేసు ప్రభువు నమ్మడం అంటే ఎలా నమ్మాను? నేనే నమ్మాను. ఆ ఒంట్లో బాగులేక అటు ఇటు తిరిగి అన్ని దగ్గరలు తిరిగి అన్ని జ్యోతిషులు, పండితులు, బొట్లు పెట్టుకోవడం, అది పెట్టుకోవడం, ప్రతి హిందూ ఒక గుళ్ళు ఆ గుళ్ళు తిరిగి తిరిగి తిరిగాను నేను చాలా. కానీ అక్కడ కూడాను తగ్గలేదు. చనిపోతున్న పరిస్థితి వచ్చేసింది. ఇవి వచ్చిన డబ్బులు సరిపోయేవి కావు, మందులకే వచ్చేసేవి, ఇవి అయిపోయేవి. ఒకరోజు పసుపు రాసుకోవడం, బొట్లు పెట్టుకోవడం, ఎన్నెన్నో దండకాలు చదవడాలు ఎన్నో చేశా, కానీ అవ్వలేదు. కానీ ఒకరు డేవిడ్ గారు అని లక్ష్మీనగర్లో ఉండేవాళ్ళు, వాళ్ళు ప్రార్థన చేసేవాళ్ళు. అక్కడికి మా ఆవిడ వెళ్ళి దేవుడు నమ్ముకుంది మంచిదట అని బైబిల్ తెచ్చింది. ఏహే ఏం దేవుడు అనిస్తాను నేను. ఆ బైబిల్ ఇలా గుండె మీద పెట్టుకొని పడుకోను నాకు రోజు. సరే వాళ్ళు ఇచ్చారని చిన్న బైబిల్ అది. కొన్ని ఈ సాతాను కళ్ళు వచ్చేసి నా మీద వచ్చి పడిపోతుండే దెయ్యాలు. ఈ బైబిల్ పెట్టడం వల్ల అది గిలగల గింజుకుపోయి లోన్ బాడీ నుంచి బయటకు పోని నాలో నుంచి దెయ్యాలు. నేను పోయిన తర్వాత నాకు ఫ్రీగా ఉంది, నోరు ఆరలేదు, ఆరోగ్యంగా ఉంది. ఇదే దేవుడు యేసుప్రభు విన్నప్పుడే నాకు ట్యూబ్ లైట్ లాగా వచ్చి ఇలాగ వెలుగులాగా వచ్చింది మీదకి. రాగానే ఈయనే దేవుడు నేను నమ్మిసుకున్నాను. అప్పుడు రోజు రోజుకి దినదినం మనం రోజు బట్టలు తుత్తునుకులు తెల్లగా ఎలా వస్తాయో రోజు రోజు నువ్వు అలాగలాగా నాకు ఆరోగ్యం మొదలయ్యింది. అప్పటి నుంచి నేను యేసుప్రభు నమ్ముకున్నాను. నమ్మడానికి కారణం అది. నేను విశ్వబ్రాహ్మణ్స్.
నాకేమో ఎవడు డబ్బులు ఎవడు, నేను పాస్టర్ని కాదు, లేకపోతే ఏది కాదు, ఎవడు రూపాయి ఎవడు కూడా. క్రిస్టియన్స్ నా ఏమన్ను, వాళ్ళకేమన్నా చర్చికి కూడా వెళ్తాను, నాకు నచ్చితే వెళ్తాను ఉంటాను. హైదరాబాద్లో దేవుని గురించి ప్రకటించాను, ఇక్కడ ప్రకటించాను, అన్నీ చేస్తాను. చర్చికి వెళ్తాను, అలాగని కాదు. కానీ క్రిస్టియన్స్ అంటే వాళ్ళకి నేనేమన్నా వాళ్ళు నాకేమన్నా పక్కన పెడదు. దేవుడు నమ్ముకోవాలనే ఉద్దేశంతో చాలామందికి దేవుడి గురించి చెప్తాను. వాళ్ళు నమ్మితే నమ్ముతారు.